సో ఈ బ్యాచ్ వచ్చేసి సన్న పిల్లలు అంటారు కదా, రెండు నెలల పిల్లలు అనేసి. ఈ పిల్లలు ఒక బ్యాచ్ కొని ఉన్నారు అన్నగారు వచ్చేటప్పటికి. సో రాత్రే కొన్నాం, ఇది మనకు పదిన్నర పదకొండు గంటలకే కొన్నాం అనమాట. సో ఆ టైంలో కొనింది, రాత్రి లేట్ అయిపోయింది. అంటే ట్రాన్స్ఫర్ ఇదే మనీ డబ్బుల గురించి చెప్తా ఉంటారు కదా, ఫోన్పే నడుస్తుందా లేదా అనేసి, అలాంటి ప్రాబ్లం వచ్చి ఇది ఆగిపోయింది అనమాట. ఇప్పుడు ఆరున్నర ఆ టైం అవుతుంది, ఇప్పుడు బయలుదేరుతుంది బండి వచ్చేసి. ఇప్పటికీ క్లీన్ అయింది ఇది. సో లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే పది పన్నెండు కేజీలే ఉంటుంది మ్యాక్సిమం, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో యాభై పిల్లలు కొని ఉన్నారు ఇది. సో ప్రైస్ వద్దు, సో ఇది ట్రేడింగ్ వెళ్తుంది కాబట్టి ప్రైస్ రివీల్ చేయటం లేదు మనం. సో యాభై పిల్లలు రెండు నెలల వయసు ఉంటుంది అంతే మ్యాక్సిమం. ఒక ఎనిమిది నుంచి పన్నెండు కేజీల బరువు ఖచ్చితంగా ఉంటుంది దీంట్లో. రెండు మాత్రమే ఈ గుంటూరు పిల్లలు ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, అక్కడ ఒకటి కనిపిస్తుంది. సో పిల్లల వరకు ఓకే, ప్రాబ్లం లేదు ఇది వచ్చేసి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు అండి. అడ్రస్ చెప్పి చెప్పి విసిగిస్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక పది లోపల, పొద్దున పది లోపల సంత అనేది అయిపోతుంది పూర్తిగా. చాలా పెద్ద సంత. ఈ వారం కూడా పిల్లలు కొద్దిగా రాలేదనేసి చెప్పుకోవాలి. పోయిన వారం వంద పిల్లల్లో ఇరవై పిల్లలు వస్తే, ఈ వారం వంద పిల్లలు ఒక నలభై కానీ యాభై కానీ వచ్చాయనేసి, నలభైయే వచ్చాయనేసి చెప్పుకోవాలా. పెద్దగా రాలేదు పిల్లలు. అడ్రస్ అయితే ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుందండి. సో ఇంకా ఈరోజు మార్కెట్లో పొట్టేల పిల్లలు ఎలాంటివి వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఎనిమిది అవుతుంది టైము. నేను వీడియో ఆరు గంటలకి తీయవచ్చు, కాకపోతే నా మంచితనం నన్ను దెబ్బేస్తుంది, అది ఇంకా మంచిది కాదు నాకు. సో వీడియోస్ లేట్ అయిపోతున్నాయి, తీయడం కుదరటం లేదు. సో ఇంకా పొద్దున్నే కొన్ని బళ్ళు వెళ్ళినాయి, అది కూడా చూపిస్తాను నేను. ఒక ఒకటి రెండు ఒక వీడియో ఏమో తీస్తున్నాను, మిగతా తెలియదు. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కట్టకు బ్యాచ్కి ధర అడిగేస్తున్నాను నేను. మామూలుగా ఆరు గంటలకి ఏడు గంటలకి ఈ వీడియో తీసుకునేది ఎనిమిది గంటల దాకా ఎందుకు తెలియదంటే ప్రతి ఒక్క బ్యాచ్ని ధర అడిగి ఉన్నాం, బేరం అడిగి ఉన్నాం. ఏ పిల్ల ఎంత బేరం అయి ఉండదు అనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే మనం జతా గురించి చెప్పినప్పుడు ఏంటంటే ఈ కట్టలో ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ధర చెప్పేటప్పుడు ఈ రెండు పిల్లల గురించి చెప్తాం, మొత్తం కట్ట కాదు. ఈ రెండు పిల్లల ధర వచ్చేసి పదహారు వేలు పదిహేడు వేలు అలా చెప్తాం అనమాట. బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించి బరువు చెప్తామండి, ఒక్క పిల్ల గురించి బరువు చెప్తాం. అలాగే ఈ సంతలో వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ మీరు యాభై పిల్లలు కొంటే పిల్లకి యాభై రూపాయల లెక్కన అక్కడ కట్టాలా, గేట్ ఫీజు కట్టాలా. ఇరవై పిల్లల కంటే పిల్లకి ఇరవై రూపాయల లెక్కన గేట్ ఫీజు కట్టాలన్నమాట.
యాభై రూపాయలు ఒక పిల్లకు వచ్చేసి. సో ఇది మార్కెట్ డీటెయిల్స్ వచ్చేటప్పటికి. బళ్ళ గురించి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి మార్కెట్లో వచ్చేసి ఇరవై రూపాయలు కిలోమీటర్కి ఉంటుంది. టోల్ గేట్లు మీరే కట్టుకోవాలా, పోలీస్ ఖర్చులు మీరే కట్టుకోవాలా, ఆర్టీఓలు మీరే కట్టుకోవాలా. ఇది బండి బాడుగ గురించి వచ్చేటప్పటికి విషయాలు. సో ఇక్కడ కనిపించే పిల్ల ఏదైతే ఉందో మిక్స్ అయి ఉంది పిల్ల, చిన్న పిల్ల పెద్ద పిల్ల అన్నీ కలిపి ఉన్నాయి. ఇవి పదిహేడున్నర వెయ్యి ఏమో బేరం చెప్పినారు. ఇది సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది బేరం చెప్పారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ఈరోజు చిన్న కట్ట కూడా ఒకటి వచ్చింది, అమ్ముడిపోయింది ఇది. సో దీనికి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు. నేను అడగడం అయితే దీన్ని కొద్ది కిందకే అడిగాను. సో అది సెట్ కాలేదు. సో ఒకసారి మేము మిమ్మల్ని కూడా వినిపిస్తాను ఒకసారి. ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఏ పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నా, పదహారు వేలకి అయితే ఇచ్చేస్తా.
సో అది లెక్క. ఆయన పదిహేడు వేల ఐదు వందలు చెప్పి పదహారు వేలకి ఇస్తానన్నారు. నేను పొద్దుటి నుంచి పొద్దున ఆరో గంట నుంచి అడగడమే దీనికి పద్నాలుగు వేలతోటి అడిగాను, అవ్వలేదు అది. సో ఇప్పుడు పదహారున్నరకి ఆయన ఇస్తాను, పదహారు వేలకి ఇస్తాను అనేసి చెప్తున్నారు. ఈ బ్యాచ్ లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఈ నాలుగు పిల్లలు పక్కన పెట్టేస్తే మిగతా పిల్లలన్నీ కూడా ఒక పద్దెనిమిది కేజీలు పదిహేడు కేజీలు అనేది ఉంటుంది. సో ఇక్కడ ఉండే బ్యాచ్ వచ్చేసి ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి. ఇవి ట్వంటీ త్రీ నెంబర్స్ ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి మనకు ఒక పద్దెనిమిది కేజీలైనా నిక్రంగా ఉంటుంది. ఈ ఈ ఈ పిల్లలు పద్దెనిమిది కేజీలైనా లైవ్ వెయిట్ నిక్రంగా ఉంటుంది. ఆయన చెప్పడం అయితే బేరం పైకే చెప్పాడు, కానీ ఫైనల్గా వచ్చేసి ఇది నాకు తెలిసి నా సబ్స్క్రైబర్స్ కోసమే కొనాలా. ఇంకా ఫైనల్గా బేరం వచ్చేసి ఇది పదిహేను వేల ఐదు వందలకి ఆగిపోయిందన్నమాట. అంటే పదిహేను వేల ఎనిమిది వందలు వాళ్ళు అన్నారు, పదిహేను వేలు చెప్పినాను, పదిహేను వేల మూడు వందలు అన్నాను, పదిహేను వేల ఐదు వందలకి ఇంకా ఈ బ్యాచ్ అయిపోతుంది ఇది. సో పద్దెనిమిది కేజీల బరువు నిక్రంగా ఉంది ఈ పిల్ల వచ్చేసి. ఈ సన్న పిల్లలు దీంట్లో నుంచి చాలా విడదీశారు. ఇది వయసు ఉంది పిల్లలకి, కానీ బరువు పెరగలేదు. సో దీంట్లో నాలుగు ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. యావరేజ్గా ఒక పదిహేను కేజీలే ఉన్నాయన్నమాట లైవ్ వెయిట్. సో బేరం అవుతుంది ఇది. రేట్ చేస్తున్నారు. ఏం చెప్పినారు అదే
పదహారున్నర చెప్పిన బాయ్.
పదహారున్నర వెయ్యి అనేది చెప్పినారు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, బేరాలు చేసుకోవచ్చు. పదిహేను కేజీల పిల్ల అనేది ఉంది. ఇది ఫిఫ్టీన్ కేజీస్కి యావరేజ్ లైవ్ వెయిట్ హై బై. పిల్లకు కొమ్ము వచ్చింది, కానీ ఇంకా బరువు పెరగాల ఇది, కానీ కొద్దిగా తక్కువ ఉంది. పదహారు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ బ్యాచ్కి. సో ఇంకొకటి చిన్న బ్యాచ్ ఉంది, సన్న పిల్లలు అంటే మూడు నెలల వయసు అలా ఉంటాయి. ఇవి టూ త్రీ మంత్స్ ఉంటాయి. ఎంత చెప్తున్నారో అడుగు తెలుసుకుందాం. ఇది రెండు మూడు నెలల వయసు ఉంటుంది. బరువు వచ్చేసి ఒక పన్నెండు పదిహేను కేజీల లోపల ఉంటుంది. పన్నెండు పదమూడు కేజీల బరువు అనేది ఉంటుంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది ఇది ఎలా చెప్పినారు?
పదహైదున్నర చెప్పిన.
పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో అన్నగారు కూడా వచ్చున్నారు ఈరోజు, కలుద్దామని. ఏం పేరున్నారునా
ఏం చెప్తున్నాయా?
చెప్పయ్యా?
పదహైదున్నర కాదులే చెప్పి అంత చెప్పినా వంద తగ్గించి అడుగు, యాభై తగ్గించి అడుగు.
పదిహేను వేల ఐదు వందలు, వంద యాభై తగ్గించి వంద తగ్గించి అడగాల. పన్నెండు కేజీల బరువు ఉంటుంది, పదిహేను వేల ఐదు వందలు ఉంటుంది.
పదమూడు వేలు, పద్నాలుగున్నర అడుగుతున్నారు.
పదమూడు వేల మీద
పద్నాలుగు వేలు పద్నాలుగున్నర ఈ అడుగుతున్నారు.
పద్నాలుగు అడుగుతున్నారా? సరే కలుద్దాం. సో ఈ బ్యాచ్ ఏది, ఈ బ్యాచ్ చెప్పేశాను కదా. ఇదిగో ఈ బ్యాచ్లో వచ్చేసి ఈ ఇక్కడ ఉండే పిల్లలు ఆయన బేరం వచ్చేసి ఇరవై వేలు పైన చెప్తున్నారు. ఈ ఇక్కడ ఉండే ప్రతి పిల్ల యావరేజ్ మీద ఇరవై కేజీలు ఉంటుంది. ఇరవై కేజీలు నిక్రంగా ఉంటుందిలేండి. ఇరవై కేజీల బరువు అనేది ఉంటుంది పిల్ల వచ్చేసి. ఆయన ఇరవై వేలకు పైన చెప్తున్నారు. నేను పదిహేడు పదహారున్నర దాకా అడిగాను. ఇంకా పెట్టొచ్చు, ఒక పదిహేడున్నర పద్దెనిమిది దాకా కూడా పెట్టొచ్చు. ఎంత తెగుతుందో చూడాలా. ప్రస్తుతానికైతే తెగటం లేదు. పదహారున్నర దాకా నేను ఈ బ్యాచ్ని అడిగాను. ఇరవై కేజీల పిల్ల లైవ్ వెయిట్ అనేది నిక్రంగా ఉంటుంది ఇది. సరే పద్దెనిమిది కేజీలు వేసుకున్నా కానీ మేము పదిహేడున్నర పెట్టొచ్చు అనేది నా అంచనా. పదిహేడున్నరకి వీళ్ళు ఇవ్వటం లేదు. ఆల్రెడీ వేరే వాళ్ళు అడిగారు, నేను పదహారున్నరకి అడిగాను. ఈ బ్యాచ్లో వచ్చేసి ఇరవై కేజీల బరువు ఉంటుంది. సిక్స్టీ ట్వంటీ థౌజండ్ का दाम बता के है, seventeen thousand five hundred eighteen thousand तक ये पेड़ खत्म हो जाता है ये బ్యాచ్. సో అలాగే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు కూడా పర్వాలేదు. ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఒక ఐదు పిల్లలు సన్నాలు ఉన్నాయి దాంట్లో. మిగతా పిల్లలన్నీ కూడా బాగున్నాయి. పిల్లలు బాగున్నాయి. లైవ్ వెయిట్ గురించి పక్కన పెడితే పిల్లలు బాగున్నాయి. ఇవి మురికిగా ఉన్నాయి కనబడటం లేదు కానీ కానీ పిల్ల క్వాలిటీ అయితే బాగుంది. ఇది ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి, ఐదు పిల్లలు సన్నాలు ఉన్నాయి. బేరం వచ్చేసి ఈయన పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్పి ఐదు వందలు తగ్గించుకునేసి బేరం చెప్పు అనేసి ఆయన మాటలో ఆయన అంటున్నాడు. నా వర్షంలో నేను పదహారు వేలు అన్నాను, పదహారు వేల మూడు వందలు అన్నాను, పదహారున్నర కాడికి ఆగిపోయినా. పదిహేడు లోపల లేదంటే పదిహేడు వేల నాలుగు వందలకి ఇది అయిపోతుంది. ఇది పదిహేడు వేలకు రెండు మూడు వందలు పైన లేదంటే పదిహేడు వేలకి రెండు మూడు వందల కింద ఇది ఆగిపోతుంది. పిల్ల బాగానే ఉంది. ఇది లైవ్ వెయిట్ గురించి కూడా మాట్లాడుకుంటే పద్దెనిమిది కేజీలైనా నిక్రంగా ఉంటుంది. పిల్ల బాగుంది, వెయిట్ కంటే కూడా పిల్ల బాగుంది. వయసు తక్కువ ఉంది, బరువు బాగా కనిపిస్తూ ఉంది. ఈయన చెప్పిండే బేరం పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు ఈ బ్యాచ్కి. Nineteen thousand five hundred asking price, seventeen thousand five hundred pay final होने का ఛాన్సెస్ హై ఏ బ్యాచ్ పే. అలాగే ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది. ఇది కూడా ఇరవై ఒకటి ఏమో చెప్పున్నారు. ఇది ఇరవై ఒక్క వెయ్యికి చెప్తున్నారు. ఇది ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఏమో బేరం చెప్పినారు. బేరాలు ఏం జరగటం లేదు, ఆగింది. Twenty one thousand five hundred మీద ఇది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇది లైవ్ వెయిట్ ఇరవై కేజీలు అనేది ఉంటుంది, ఇరవై కేజీలు దాకా ఉంటుంది. సో ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకు ఒక పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుంది. అంటే పదిహేను కేజీలు ఇంకా లోపలే ఉండొచ్చు కొద్దిగా. సో ఇది పదిహేడు వేలు అనేది చెప్పినారు. నాతో పాటు నేను పద్నాలుగు లోపల అడిగాను. నాతో పాటు చాలామంది అడిగారు కానీ పద్నాలుగు దాటటం లేదు. పద్నాలుగు పద్నాలుగు చిల్లర అక్కడికే అడుగుతున్నారు. సో పదిహేను కేజీల లోపల అనేది ఉంది. పదిహేడు వేలు బేరం చెప్తున్నారు. బేరం అయితే తెగటం లేదు, ఇది అక్కడికే ఆగి ఉంది. సో ఇంకపోతే ఈ బ్యాచ్ మన వాళ్ళే, మన ఎక్కడ ఏ ఊరు అది, గుంటూరు, గుంటూరు దగ్గరకు వెళ్తూ ఉంది. సో ఈ ఆరు పిల్లలు వచ్చేసి పదహారు వేల ఒక వంద పడింది. ఐదు ఐదు పిల్లలు ఎంతకి ఇచ్చారా?
పదిహేడున్నరకి ఇచ్చారా? ఈ ఐదు పిల్లలు వచ్చేసి పదహ ఏడు పిల్లలా ఎనిమిది పిల్లలు వచ్చేసి పదహారు వేల ఒక వందకి బేరం చేసాం. అది వచ్చేసి పొద్దున ఆయన నలభై వేలు అన్నాడు, ఇప్పుడు పదిహేడు వేల చిల్లరకి ఇచ్చాడంట. అంటే జత మీద మూడు వేలు తగ్గిందన్నమాట. సో పొద్దున ఆరు గంటలకి ఇప్పటికీ తేడా. సో ఈ పిల్ల కూడా బాగుంది, పిల్ల బాగుంది. వెనకాల ఇంకా బేరం చేస్తున్నారు, చూద్దాం ఎంత ఫైనల్ అవుతుంది అనేది. సో ఈ బ్యాచ్ వచ్చేసేటప్పటికి దీంట్లో కూడా పిల్ల బాగానే ఉంది ఇది. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీలు నికరంగా ఉంటుంది. ఇంకేం చూసేదా, ఏం చెప్తావా ఏం చెప్తావా? సో పిల్ల మురికిగా ఉంది, ఎందుకంటే వర్షం పడడం వల్ల పిల్లలన్నీ ఇలాగే మీకు కనిపిస్తాయి. పంతొమ్మిదిన్నర వెయ్యి బేరం చెప్పినారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పద్దెనిమిది ఇరవై కేజీలు అనేది నికరంగా ఉంటాయి. ట్వంటీ కేజీస్ ఉంటుంది, ఇబ్బంది లేదు. ఎంత చెప్పిందైనా పంతొమ్మిదిన్నర ఏమో చెప్పినాడు కదా. సో బేరం చేయవచ్చు. నేను దీనికి పదహారు వేలకేమో అడిగాను, ఆయన పదిహేడున్నర దాకా కూడా రాదు అనేసి చెప్పేశాడు క్లీన్గా. ఫైనల్గా ఎంత అవుతుందో చూద్దాం. ఇది నేనైతే పదహారుకే అడిగాను ఇది ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది, దానికి బేరం జరుగుతుంది, దాన్ని చూద్దాం. సో ఇది పంతొమ్మిదిన్నర దాకా అడిగారు. సో ఈ బ్యాచ్లో వచ్చేసి అన్నా అడిగేశారా? సో అదే అంటున్నా, పదిహేడున్నర కూడా అడిగారంట, ఇది అవ్వలేదు. సో ఇకపోతే ఈ బ్యాచ్ చూద్దాం మనం. పెద్ద కట్ట ఇది, వంద కట్ట ఇది. సో ఈ కట్టలో మనం బేరం చేసాం, మంచి ధరకే అడిగాం, వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాకపోతే చిన్న ఈగో వల్ల ఈ బ్యాచ్ అనేది మిస్ అయిపోయింది. మన మంచిర్యాల వాళ్ళు కొని ఉన్నారు కదా, ఈ బ్యాచ్లో నుంచి అడిగిందనమాట. నూట పది పిల్లలు ఏమో ఉన్నాయి ఇవి, మొత్తం పెద్ద పిల్లలే, ముప్పై కేజీలు పైబడిన పిల్లలు ఉన్నాయి, లోపల పిల్లలు ఉన్నాయి. దీంట్లో నుంచి ఒక యాభై పిల్లలే మనకు నచ్చినటివి తీసుకుంటాం అనేసి చెప్పినాం. అప్పుడు జత వచ్చేసి ఇది ఇరవై నాలుగు వేలకు బేరం చేసుకున్నారనమాట. ఏది నూట పది పొట్టల నుంచి యాభై పిల్లలు వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ పే దామ్ ఖతం హోగాయే. ఇరవై నాలుగు వేలకు బేరం అయిపోయింది. తర్వాత అయిపోయిన తర్వాత ఒక రెండు వందలు పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈగో వల్ల వదిలేశారు, లేదంటే కొనేవాళ్ళు. ఇక్కడ ఈగో అడ్డొచ్చిందన్నమాట కొనడానికి. తర్వాత మళ్ళీ వాళ్ళు వేరే బ్యాచ్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు కొన్నారు. సో సేమ్ బ్యాచే. సో వంద నూట పది పిల్లలు అనమాట ఇది వచ్చేసి. సో దీంట్లో కూడా పెద్ద పిల్లలు ఉన్నాయి, అన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి దీంట్లో కనిపిస్తున్నాయి. అటు పక్కకు వెళదాం ఒకసారి. సో ఈ పెద్ద పిల్లలు ఉన్నాయి, దీన్ని అడుగుదాం. దీన్ని అడగలేరు నేను, ఎందుకంటే ఈ సైజు ఒకే బ్యాచ్ వచ్చారు, ఒకే బ్యాచ్ కొన్నారు. బండికి వేస్తున్నట్టున్నారు. ఎవరి మీదే అమ్ముడిపోయిందా ఈ ఈ బ్యాచా
ఈ మూడు
మొత్తం? ఆ బండికేనా? ఎంతకి ఇచ్చారా?
ఇరవై ఐదు వేల రెండు వందలు
ఏంది మొత్తం కట్ట కట్ట వచ్చా?
యాభై పిల్లలు.
అవి తీసుకోరు కదా, ఇంకా అవి ఎందుకు తీసుకుంటారా, ఇవే తీసుకుంటారు ఇంకా. సో ఈ బ్యాచ్లో వచ్చేసి సెలక్షన్ మీద ఈ మొత్తం బ్యాచ్ ఇది ఎనభై చిల్లర దాకా కనిపిస్తున్నాయి అవి. మీరు కొన్నారు బాబాయ్? ఎవరన్నా?
నర్సాపేట
నర్సరావుపేట, సత్తెనపల్లి, ఇది వైజాగ్ సత్తెనపల్లి నర్సరావుపేట.
సత్తెనపల్లి ఒక
సో సత్తెన సత్తెనపల్లి వైపు నర్సరావుపేట నుంచి వచ్చి బ్రదర్ కొనున్నారు బాబాయ్ గారు. సో ఒక యాభై పిల్లలు సెలెక్షన్ చేసుకున్నారంట. ధర ఎంత పడిందో ఆయనతోనే ఒకసారి చెప్పిస్తాను. సో పిల్లలు ఇవి కూడా పెద్ద సైజులోనే ఉన్నాయి. సో ముప్పై కేజీలు పైబడినటివి ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. ఈ వెనకాల తాడు మొత్తం ముప్పై కేజీల దాకా కనిపిస్తున్నాయి. సో యావరేజ్ మీద ముప్పై వచ్చేస్తాయి, ఎటు తిరిగి ఎటు లాక్కున్నా కానీ ముప్పై కేజీలు అనేది పొట్టేలు వచ్చేస్తుంది.
సీను ఈ డోరే సీను.
సో ఇరవై ఐదు వేల రెండు వందలకి అనేది ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందండి. యాభై పిల్లలు కొన్నారు దీంట్లో నుంచి సెలక్షన్ మీద. మిమ్మల్ని కూడా చెప్పి ఎండకు కనపడడంలా ఈ చీకటిగా కనిపిస్తుంది. ఏ ఊరికి వెళ్తున్నాయివా? నర్సరావుపేట చీల చీమల మర్రికి వెళుతున్నాయి. ఇరవై ఐదు వేల ఐదు వందలకి ఇరవై ఐదు వేల రెండు వందలకి ఈ బ్యాచ్ పట్టుడు కింద ఒక యాభై పొట్టలు పట్టుకుని ఉన్నారన్నమాట. దీంట్లో ముప్పై కేజీలు ఈజీగా వచ్చేస్తాయి. ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఇది ఫైనల్గా బేరం తగ్గినట్టుంది. ఇది ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అంటున్నారు, ఇరవై వేలు అంటున్నారు. ఇప్పుడు ఎంతకు తెగిందో ఆల్మోస్ట్ తెగినట్టుంది. ఇది చూద్దాం ఎంతకు తెగిందో చెప్పేద్దాం. ఇది ఇంకా ఫైనల్గా అమ్ముడుపోయింది. ఇది ఇరవై ఒక్క వేల ఐదు వందలు చెప్పిన ఇరవై ఒక్క వేల ఐదు వందలు చెప్పారు. ఇది ఇరవై వేలకి ఇస్తానని చెప్తా ఉన్నారు. నేను పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు దాకా అడిగాను. సో ఫైనల్గా పదిహేడు వేల ఒక వందకు ఇది అమ్ముడుపోయింది. ఇవి ఇరవై ఎనిమిది పిల్లలు ఎన్నో ఉన్నాయి ఇవి. సో బ్యాచ్ బాగుంది. ఇది ట్వంటీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. ట్వంటీ కేజీస్ అనేటివి ఈజీగా ఉంటుంది. పదిహేడు వేల ఒక వంద మీద ఇది ఫైనల్గా అమ్ముడుపోయింది ఇది. సో అవతల బ్యాచ్ కూడా చెప్పినట్టు గుర్తే మనకు. సో ఇది సంత వచ్చేసి పెద్ద పిల్లలు మొత్తం చూపించేసినట్టే ఉన్నాను. ఆల్మోస్ట్ అన్ని వీడియో కవర్ చేసినట్టున్నాను. ఈ పెద్ద పొట్టేళ్ళు మేకల వీడియో కాబట్టి పోవటం లేదు. రేపు వారం నుంచి ఇలా చేయను, నా పని నేను చేసుకొని పోతూ ఉంటాను. ఎందుకంటే నేను మర్చిపోయాను మన ఓకే ఈ వేరే ఛానల్ ఒకటి ఉంది కదా మంది, ఈ అలీఖాన్ డైరీ ఫామ్ అనే పేరుతోటి. ఈ ఛానల్ పోయిన తర్వాత సంవత్సరం నుంచి అది ప్రా ప్రాబ్లంలో ఉంది. దాంట్లో కొన్ని విషయాలు మీకు సంత గురించి చెప్పుకుంటా వస్తాను. నేను కూడా ఏంటంటే ఇక మీద నా పని నేను చేసుకుంటే చాలు అనుకుంటున్నా. మీ హెల్పింగ్ చేయడము ఇది ఒకరి వల్ల పది మందికి ఇది అవుతుంది. ఎలాంటి వాళ్ళు వస్తున్నారంటే చెప్పలేము, ఇంకా బయటికి తీసి చెప్తే మళ్ళీ వాళ్ళు బాధ బాధపడతారు. విన్నవాళ్ళు చేసే పనులన్నీ అలా ఉంటాయి, కానీ మనం చెప్తే మళ్ళీ బాధలు పడతారు. అందుకనేసి ఇంకా నేను కూడా సంతకు వచ్చానా, వీడియో తీసుకున్నానా, వెళ్ళిపోయానా, మన పాత కస్టమర్స్ ఉన్నారు వాళ్ళతోటి మాట్లాడుకునేసి చేసుకుంటే సరిపోతుంది. బ్యాచ్ మారేటప్పటికి ఇంకొక బ్యాచ్ వస్తూ ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఫామ్కి మనమే పంపిస్తున్నాం. అలాంటి పని చేసుకుంటా ఉంటే సరిపోతుంది, వేరే పనులు మనకు వద్దు. వీడియోస్ తీసుకునేసి పని చేసుకుంటే చాలు ఇంకా. సో వేరే ఛానల్లో మనకి ఈరోజు మొదటి వీడియో వస్తుంది, అది కూడా చూద్దాం మనం ఒకసారి. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. అలాగే నాకు ఫ్రస్ట్రేషన్ చాలా పెరిగిపోతుంది, అందుకనేసి ఈ వీడియో ఆపేస్తున్నాను ఇక్కడ. సో ఈ బండిలోకి వచ్చేటప్పటికి కొన్ని పిల్లలు వేసున్నామండి, ఒక యాభై పిల్లలు దాకా వేసున్నాం. సో వీటి ధర ఎంత పడింది, ఎలాగుంది అనేది బ్రదర్ తోటి మాట్లాడదాం మనం, ఎక్కడి నుంచి వచ్చినారండి. సో ఫస్ట్ పిల్లలు చూడండి మీరు, ఈ లైవ్ వెయిట్ ఎంత ఉంది ఏందనేది కూడా నేను చెప్తాను మీకు, ఎన్ని పిల్లలు ఉన్నాయనేసి. ఈ పిల్లలు మంచిగానే కొన్నారనేసి చెప్పాలా. మన సబ్స్క్రైబర్ ఎక్కడి నుంచి వచ్చారనేది చెప్తాను నేను. ఒకసారి ఆయనతో మాట్లాడిన తర్వాత మళ్ళీ బండి మొత్తం చెప్పి చూపిస్తాను నేను మీకు. సో ఏం పేరు అన్నారు బ్రదర్?
మహేష్ అన్న,
మహేష్. ఎక్కడి నుంచి అన్నా?
మాది మంచిర్యాల డిస్ట్రిక్ట్, తెలంగాణ.
మంచిర్యాల, తెలంగాణ. సో మీరు నాకు కాల్ చేసేటప్పుడు పొట్టెల పిల్లలు కావాలా అన్నారు, ఎలాంటివి అనేది చెప్పలేదు.
చెప్పలే.
సో ఇంత పెద్దది కొనడానికి రీజన్ అన్నా?
ఇది మనకు పెంచుడే డైరెక్ట్ మనకు అక్కడ మార్కెట్ ఉంటుంది కొంచెం, దాని ఫామ్లో మన తాత ఖాళీ ఉంటాడు, ఇక తాత ఎంబడి ఉంటాడు.
కటింగ్ అయినా ఇంకా ఇలా పెంచేది ఉందా? సో ట్రేడింగ్కి ప్లస్ ఫామ్లో రెండు విధాలుగా పనిచేస్తుంది. అచ్చా అచ్చా, తిప్పాలనేసి. సో నిన్న అనగానే వచ్చారు మీరు, అంటే గురువారం పొద్దునే
ఒకరోజు ముందే వచ్చాం, ఒకరోజు ముందే వచ్చాం కొత్తగా.
ముందే వచ్చారు. సో ఇప్పుడు మీరు చూశారు కదా, నేను వద్దులే అన్న అటు రావడం, మీరు డైరెక్ట్గా గురువారం బయలుదేరండి అన్నాను. ఇప్పుడు ఏమంటారన్నా, అంటే ఒకరోజు ముందు రావడం కరెక్ట్ అంటారా?
అంటే మాకు కొత్తగా ఫస్ట్ ఎక్కడెక్కడ ఏదో తెలియదు, ఒకరోజు ముందే వస్తే ఏమైపోతుందిలే అని కూడా ముందు వచ్చేసాం అంతే.
సంతోషం అన్న. ఇప్పుడు ఎన్ని పిల్లలు చూసారన్నా? అంటే బ్యాచ్లు అడగడం ఎన్ని పిల్లల దాకా అడిగానా, ఎన్ని బ్యాచ్లు అడిగారు?
దాదాపు ఒక తిరిగాము ఒక ఏడెనిమిది బ్యాచ్ల దాకా తిరిగితే మాకు ఫస్ట్ వచ్చిన బ్యాచ్ ఇదే, ఫస్ట్ నచ్చిన బ్యాచ్ ఇదే.
నచ్చిన బ్యాచ్ ఇదే. సో వంద పిల్లల బేరం చెప్పింది, అది
ఏది అది కొంచెం మోసం ఉంది అది.
మోసం ఉందంట. <laughs> ఓకే, ఇది దీని కథ ఏదో సంథింగ్ జరిగింది కదా దీని గురించి.
దీనికి ఫస్ట్ మేము మా తాత మేము అసలు నేను దీనికి ఫస్ట్ ఇరవై మూడు వేల నాలుగు వందలకు కొన్నాం. మధ్యలో ఆయన వచ్చి ఇరవై మూడు వేల రెండు వందలకు అడిగితే ఆయన ఇరవై మూడు వేల నాలుగు వందలు పెట్టేశాడు. ఒక వన్ మినిట్ గ్యాప్లో మేము ట్వంటీ థౌసండ్ పే ఎక్కువ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది.
ఎక్కువ పెట్టాల్సి వచ్చింది.
లేకుంటే మాకు ఓకే
మూడున్నరకి వచ్చేసి ఉండేది ఇది.
ఓకే.
మీ అందాజ్ ప్రకారం లైవ్ వెయిట్ ఎంత ఉంటుందన్న పిల్ల పొట్టేలు?
లైవ్ ఒకటి ఎయిటీన్ ఎబో ఉంటుంది, ఎయిటీన్ ఎబో ఉంటుంది mutton only live live mutton.
mutton. So పద్దెనిమిది కేజీల దాకా మాంసం వస్తుంది అనేసి అన్న చెప్తున్నారు. దీంట్లో ముప్పై ఐదు ముప్పై రెండు కేజీల దాకా కూడా లైవ్ వెయిట్ పిల్ల ఉంది, పెద్ద పిల్లలే.
ఒక్కొక్కటి లైవ్ ఫార్టీ దాకా ఉంది.
ఎంత పెట్టి కొన్నారన్నా ఇప్పుడు ఇది?
ఇది జత వచ్చేసి twenty four thousand five hundred,
Twenty four thousand five hundred. So first మనము పెట్టుకునేది ఇరవై మూడు వేల నాలుగు వందలకి.
ఇరవై మూడు వేల నాలుగు వందలు.
సో అది మధ్యలో వేరే వ్యక్తి దూరడం వల్ల అలా జరిగింది.
వేరే వేరే అయిపోయి
సో ఇంకొక పాయింట్ వచ్చేసి ఇక్కడ ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
యాభై పిల్లలన్నా ఒక్కొక్క.
యాభై పిల్లలు ఒకే బ్యాచ్లో నుంచి తీసుకున్నా. సో ట్రాన్స్పోర్ట్ గురించి అన్నని అడుగుదాం, ఒకసారి మాట్లాడదాం. సో మన మాధవ్ బండి అండి ఇది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ బండి ఏంటంటే మన మార్కెట్ అన్నిట్లో కంటే కొద్ది పెద్ద బండి. రేపు ఒక బండి గొర్రెలు కూడా వేయాలా దీంట్లో. ఇక్కడ ఏంటంటే ఈ బండికి పిల్లల కోసంగా ఇది సపరేట్గా తయారు చేసింది. ఇది యాభై పిల్లలు వేసుకుంటే ఒక పది పదిహేను పిల్లలు వస్తే దీంట్లో వేసుకోవాలా అన్న ఉద్దేశంతో తయారు చేసాం. అన్ని బళ్ళలో ఏంటంటే ఒక యాభై గొర్రెలు పడితే దీంట్లో ఒక అరవై ఐదు గొర్రెలు అరవై గొర్రెలు దాకా పడతాయి అనమాట. అలా రెడీ చేసింది ఇది. సో దీని గురించి కూడా ట్రాన్స్పోర్ట్ గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. మాధవన, ఈ లొకేషన్ ఎక్కడికి ఇది?
అన్న జగిత్యాల దగ్గర నుంచి లక్షపేట అన్న. ఇది లక్షపేట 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 ఆరు వందల యాభై వస్తుందన్న.
జగిత్యాల దగ్గర లక్ష్మీపేట, లక్షపేట. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్నా? ఆరు వందల యాభై కిలోమీటర్లు.
ఆరు వందల యాభై వస్తుంది.
ఎంత పడిందన్న ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఇది?
అన్నను వచ్చి ఇరవై ఆరు వేలు అడిగాను టోల్గేట్ ఎగస్ట్రా. కాదు తమ్ముడు, నాకు అన్న తరపున వచ్చాను కాబట్టి తగ్గించమన్నారు. ఇరవై నాలుగు వేలు విత్ టోల్ గేట్లతో సహా వెళ్తున్నాను అన్న.
ఇరవై నాలుగు విత్ టోల్ గేట్లు.
టోల్ గేట్లతో సహా వెళ్తాను.
సో పీసులు.
పీసీ డబ్బులు అన్న వద్దు చెప్పేస్తాను.
సో రీసెంట్గా ఈ రెండు మూడు వారాల్లో తెలంగాణకు వెళ్ళావా బండి?
వరుసగా ప్రతి వారం మనం కోరట్ల కోరట్ల కోరట్లే వెళ్తున్నాం, ఆపకుండా వెళ్తూనే ఉన్నాం వరుసగా.
సో ఇదేదో ఆర్టీఓ తీసేశారంటున్నారు, అది ఏముంది? అది
ఆర్టీఓ బార్డర్ తీసేస్తారు కానీ పర్మిట్ అయితే ఆన్లైన్లో కట్టాలి. కట్టలేదంటే ఇరవై వేల రూపాయలు ఫైన్ వేసేస్తారు. దాంట్లో పట్టుకుంటుంది
అది ఎవరు కట్టాలా ఇప్పుడు? మీరు కట్టాలా, జీవాలు కొనేవాళ్ళు కట్టాలా?
జీవాలు కొనేవాళ్ళు
జీవాలు కొనేవాళ్ళే కట్టాలా అది. సో అది కూడా క్లారిటీ ఇవ్వాలి.
వాళ్ళకి అవసరం.
అంటే చాలామంది ఇప్పుడు ఖర్చు ఎంత వస్తుందంటే, నా బండి బాడుగ వచ్చేసి ఒక ఇరవై వేలు అవుతుంది, మళ్ళీ ఈ లైన్ ఖర్చులు మీవే అంటే, నా ఆర్టీఓ తీసేస్తున్నాడు కదా, నా బాడుగ లేదు కదా అంటున్నారు.
ఆన్లైన్ కట్టుకోవాలి.
అందుకోసం అందుకోసం అనేసి అది కూడా మీకు క్లారిటీగా అందరికీ తెలియజేస్తున్నాను. నేను మిగతాది సంత గురించి కొద్దిగా పూర్తిగా మాట్లాడతాను దాంట్లో కొద్దిగా. ఓకే అన్న.